పోచమ్మ దేవాలయం బోనాల పండుగకు ముస్తాబు నాగార్జునసాగర్ పైలాన్ కాలనీలోని పోచమ్మ దేవాలయంలో ఆషాఢమాసంలో నిర్వహించే బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు ఈ ఏడాది కూడా ఆదివారం నిర్వహించే బోనాల పండుగకు దేవాలయం రంగురంగు విద్యుత్ దీపాలతో అలంకరించారు ద్యాం ప్రారంభం నాటి నుండి ఇక్కడ పూజలు నిర్వహించడం మానవాయితీ అమ్మవారిని నమ్ముకున్న వారి కోర్కెలు తీర్చే కల్పవల్లిగా ఆమెకు పేరు ఉంది ఈ పండుగను సాగర్లోని ప్రజలందరూ ఎంతో వైభవంగా నిర్వహిస్తారు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు రామ్మోహన్ శర్మ ఆలయ ప్రాముఖ్యత గురించి వివరించారు ఆయన మాటల్లో విందాం ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ నాగులపల్లి రామ్మోహన్ శర్మ ఇక్కడ గ్రామ దేవత మహాలక్ష్మి భోదరాస్వామి దేవత ఇక్కడ చాలా పవర్ఫుల్గా వెలిసినటువంటి దేవాలయం ఇక్కడ ప్రతి సంవత్సరం గుణంగా సికింద్రాబాద్ మహంకాళి బోనాలయం తర్వాత నెక్స్ట్ సండే ఇక్కడ బోనాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు ఇక్కడ దీనికి అంత కూడా ఒంటరి సంఘ పెద్దలు కూడా దీనికి అధ్యక్షత వహించి చాలా మంచిగా చేస్తారు అమ్మవారి యొక్క పవర్ఫుల్ అమ్మవారు ఏదనుకుంటే రాష్ట్రాలంగా మనకు కోరుకున్నటువంటి కోరికలు ఇక్కడ మంచిగా నెరవేరుతామని చెప్పి ఇక్కడ సల్లా అందరినీ కూడా అమ్మ కాపాడుతుంది మరి ఈ యొక్క బోనాలు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మన అమ్మవారికి బోనం అంటే అన్నం మన నైవేద్యం ప్రతి మన పిల్ల పాపలను సరిగా మంచిగా చూడాలని చెప్పి మనకి ఎలాంటి జబ్బులు రాకుండా అరికట్టాలని చెప్పి మనం అమ్మవారిని వేడుకొని ఆ యొక్క గ్రామ దేవత అనుకూలం మనకు ఉండాలని చెప్పి ప్రతి సంవత్సరము ఈ యొక్క బోనాలను మనం ఘనంగా నిర్వహిస్తున్నాము ఈ యొక్క బోనాలు ప్రతి సంవత్సరం అమ్మవారికి నైవేద్యం పెట్టడం వల్ల మనకు సుఖ సంతోషాలు శాంతి ఏ రోగాలు కూడా దరిచేరమని చెప్పి ఇక్కడ చాలా నమ్మకము అందువరకే మనం సంవత్సరం అమ్మవారి కోనాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం